అంటే ఒక డీజే కంప్లైంట్ ఎవరైనా ఫోన్ చేసి ఒక కాల్ కాల్ చేసి ఇట్లా నైట్ పూట ఇబ్బంది పెడుతున్నారు, మాకు ఇబ్బందికరంగా ఉందని కాల్ చేస్తే అక్కడికి వచ్చిన పెట్రోల్ సిబ్బంది.
వారం రోజుల నుంచి మనకి నాలుగు చైన్ స్నాచింగ్ కేసులు అయినాయి. అందులో మూడు డిటెక్ట్ అయినాయి. ఇంకొకటి అది కూడా మనం పర్సన్స్ ఐడెంటిఫై చేసినాము. వన్ టూ డేస్లో దాన్ని కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఫస్ట్ సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో మూడో తారీఖు ఒక అరోరా ఫార్మా కంపెనీ దగ్గర ఒక అఫెన్స్ జరిగింది. అందులో విక్టిమ్ లేడీ నర్సగౌని ఇందిరా, ఈమెది మెదక్ డిస్టిక్ నర్సాపూర్ మండలం మద్దూరు విలేజ్. ఆమె వేరే ఒక బంధువుల ఇంటికి అని వస్తుంటే మస్కూరి అరుణ్ కుమార్, ఇతను సంగారెడ్డి జిల్లా అన్నారం విలేజ్ గుమ్మడిదల మండలం, ఇతను ఆమె సింగిల్ లేడీ అని చెప్పేసి ఆమెని కాపు కాసి ఆమె మెడలో ఉన్నటువంటి సుమారుగా మూడున్నర తులాల బంగారాన్ని తీసుకోవడం జరిగింది, పుస్తకాడు. తర్వాత మన వాళ్ళు ఎస్ఓటి, సిసిఎస్, లోకల్ పోలీసు యాక్టివ్గా పనిచేసి ఆ రోజు నుంచి కూడా సీసీ కెమెరా ట్రాక్ చేసుకోవడము, టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంతో మనకి నిన్న సాయంత్రం పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర పల్సర్ బైక్ వాడాడు, అందులో హెల్మెట్ పెట్టుకున్నాడు. ఆ రోజు పల్సర్ బైక్ వాడాడు. అదేవిధంగా ఈ ముప్పై ఒకటి గ్రామ్స్ల బంగారాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. రెండవ కేసు దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏడవ తారీఖు సాయంత్రం ఐదున్నరకు జరిగింది. ఇది నియర్ నారాయణాద్రి లేఅవుట్ రోడ్డు, గాగిల్లాపూర్లో ఉన్నటువంటి నారాయణాద్రి లేఅవుట్ రోడ్లో జరిగింది. ఇందులో విక్టిమ్ లేడీ మౌనిశ్రీ, ఈమెది కూడా గాగిల్లాపూరే. ఇందులో ఇన్వాల్వ్ అయింది నేరుడి భూమయ్య. ఇతను డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు, చింతల్లో ఉంటుండు. కానీ ఇతని నేటివ్ ప్లేసు మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం. ఇందులో సుమారుగా ఇరవై ఐదు గ్రాముల పుస్తెల తాడు పోయింది. ఇతను నడుచుకుంటూ వచ్చి చేయడం జరిగింది. ఆమె బయటికి ఒక జాబ్ చేసుకుంటూ బయటకు వస్తుంటే మన ఇండస్ట్రీ నుంచి చూసి నడుచుకుంటూ వచ్చి చేయడం జరిగింది. దీన్ని కూడా నిన్న సాయంత్రం పట్టుకోవడం జరిగింది. ఇంకొకటి అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏడో తారీఖు అయింది. దుండిగల్లు ఏడో తారీఖు సాయంత్రం ఫైవ్ థర్టీకి అయితే, అల్వాల్లో సాయంత్రం ఎయిట్కి అయింది. ఇది సిద్ధి వినాయక నగర్, మచ్చబొల్లారం ఏరియా, అల్వాల్లో. ఇందులో విక్టిమ్ లేడీ లక్ష్మమ్మ, ఈమెకి సుమారుగా అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఈమె ఫ్లోర్ మిల్క్ అని చెప్పేసి ఒక పిండి మిల్లుకి పోయి వస్తుంటే స్ప్లెండర్ ప్లస్ బైక్ మీద వచ్చేసి ఆమె మెడలో ఉన్నటువంటి పదహారు గ్రాముల గోల్డ్ చైన్ని లాక్కొని పోవడం జరిగింది. ఇతన్ని ఇవాళ ఎర్లీ మార్నింగ్ పట్టుకోవడం జరిగింది. అంటే ఈ రకంగా మనకి మూడు కేసులు కూడా దాదాపు మూడో తారీఖు నుంచి అంటే మనకి ఒక సుమారుగా వన్ వీక్ అవుతుంది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు విక్టిమ్స్ ఏ విధంగా అయితే బాధపడతారో ఫ్యామిలీ మెంబర్స్, మేము కూడా పోలీసు కూడా అదే రకంగా పర్సనల్గా తీసుకొని ఈ నాలుగు కేసుల్ని డే వన్ నుంచి కూడా మానిటర్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా ఒక టీం వర్క్ లాగా టీమ్స్గా డివైడ్ అయిపోయి సీసీ కెమెరాలు ఎవరు చూడాలి, ఎంట్రీ ఎవరు చూడాలి, ఎగ్జిట్ ఎవరు చూడాలి, తర్వాత టెక్నికల్ ఎనాలిసిస్ ఎవరు చేయాలి, హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఎవరు కలెక్ట్ చేసుకోవాలి, వీటన్నిటి మీద కూడా S O T, C C S, local police, crime teams అన్నీ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేశారు. దానివల్లనే మనం విత్ ఇన్ వన్ వీక్లో వీటి పట్టుకోవడం జరిగింది. పేట్ బషీరాబాద్లో కూడా మనకి సుమారుగా ఇదే టైంలో అయింది. వీళ్ళందరూ కూడా వేర్వేరు వ్యక్తులు, ఏ ఒక్క వ్యక్తి కూడా ఇలా రెండు కేసులు చేయలేదు. అంతా లోకల్ అఫెండర్స్, బయట స్టేట్ వాళ్ళు కాదు. వాళ్ళు వేరే బెట్టింగ్లకు అలవాటు పడి చెడు అలవాట్లకి, వ్యసనాలకి బానిసై ఇవి చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ గవర్నమెంట్ కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన మా డీజీపీ సార్ కానీ మహిళల భద్రత మీద చాలా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతున్నది. ఎక్కడైనా సరే ఇట్లాంటి నేరాలు జరిగితే ఇమీడియట్గా ఎంటైర్ టీం అంతా కూడా దాని మీద ఫోకస్ చేసి మేము డిటెక్ట్ చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా మనకి సీసీ కెమెరాలు ఎక్కువ మనకి క్లూస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీడియా ద్వారా అప్పీల్ ఏం చేస్తున్నాం అంటే, అనేక సందర్భాల్లో మనం చెప్పినాం, పోలీస్ ఎంత చెప్పినా కూడా మీడియా ద్వారా చెప్తే అది ఇంకా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. సీసీ కెమెరాలు అనేది చాలా మనకి ఎలాంటి నేరాలనైనా మనకి క్లూస్ లభించడానికి దోహదపడుతున్నాయి. కాబట్టి పెద్ద మొత్తంలో ప్రజలు కానీ, ఇటు షాప్ ఓనర్స్ కానీ, ఇండస్ట్రీస్ వాళ్ళు కానీ, బిజినెస్ పర్సన్స్ కానీ అందరూ కలిసి సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టుకునే విధంగా చాలా.